శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు గద్దింపును అసహించుకున్నవాడు పశుప్రాయుడు సత్పురుషునికి ఇహోవా కటాక్షము చూపును దురాలోచనలు గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీర్చును భక్తిహీనత వలన ఎవరినూ స్థిరపరచబడరు నీతిమంతుల వేరు కదలదు యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకర్ములు భక్తిహీనుల మాటలు నరహత్య చేయు చేయ వారి వంటివి యథార్థవంతుల నోరు వారిని విడిపించును భక్తిహీనులు పాడై లేకపోవదురు నీతిమంతుల ఇల్లు నిలుచును ఒక్కొక్క మనుషుడు తన వివేకము కొలది పొగడబడును కుటిల చిత్తుడు తృణీకరించబడును ఆహారము లేక ఎన్నను తనను తాను పొగడుకుని వానికంటే దాసుడు గల అల్పుడు గొప్పవాడు నీతిమంతుడు తన పశువుల ప్రాణమును దయతో చూచును భక్తిహీనుల వాత్సల్యము క్రూరత్వమే తన భూమిని సేద్యపరుచుకున్న వానికి ఆహారము సమృద్ధిగా కలుగును వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు భక్తిహీనుడు చెడ్డవారికి దొరుకు దోపుడు సొమ్మును అపేక్షించుదరు నీతిమంతుల వేరు చిగుర్చును పెదవుల వలన దోషము అపాయకరమైన ఉరి నీతిమంతుడు ఆపదను తప్పించుకొనును ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందును ఎవని క్రియల ఫలము వానికి వచ్చును మూఢనే మార్గము వాని దృష్టికి సరి జ్ఞానము గలవాడు ఆలోచన అంగీకరించను మూడుడు కోపపడనది నిమిషములోనే బయలుపడును వివేకి నిందను వెల్లడిపరచక యురకుండును సత్యవాద ప్రియుడు నీతిగల మాటలు పలుకును కూటసాక్షి మోసపు మాటలు చెప్పును కత్తిపోటువంటి మాటలు పలుకువాలు పలుకువారు కలరు జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము నిజమాడు పెదవులు నిత్యము స్థిరమై ఉండును అబద్ధమాడు నాలుకా అక్షరం మాత్రమే ఉండును కీడు కల్పించు వారి హృదయంలో మోసము కలదు సమాధాన పరచుటై ఆలోచన చెప్పువారు సంతోషభరి తలగదురు నీతివంతునికి ఏ ఆపదయు సంభవింపదు భక్తిహీనులు కీడుతో నిండియుడు ఉండుదురు అబద్ధమాడు పెదవులు ఇహోవాకు హేయములు సత్యవర్తనులు ఆయనకి ఇష్టలు వివేక వాడు తన విద్యను దాచిపెట్టును అవివేక హృదయులు తమ మూఢత్వము వెల్లడి చేయుదురు శ్రద్ధగా పనిచేవారు ఏరుబడి చేయుదురు సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును ఒకని హృదయంలోని విచారము దాన్ని కృంగ చేయును దయగల మాట దాన్ని సంతోషపెట్టును నీతిమంతుడు తన పొరుగువానికి దారి చూపును భక్తిహీనుల ప్రవర్తన వారిని దారి తప్పించును సోమరి వేటాడిను పట్టుకొనడం చురుకుగా నుండుట గొప్ప వాక్యము నీతి మార్గమునందు జీవము కలదు దాని త్రోవలో మరణమే లేదు